कौन राजा है मैंला मैंला इसको इसको सर इसको 90 सिग्नल मेंटेन 80 सिग्नल मेंटेन 90 सिग्नल मेंटेन 80 सिग्नल मेंटेन 80 सिग्नल मेंटेन आज ही चल 80 తెలంగాణ యాభై శాతం పైచీలకు విద్యార్థులకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేటటువంటి వారికి అదేవిధంగా మెట్రో ధరలు పెంచడం దానికి అనుబంధంగా ఉన్నటువంటి ఎంఎంటీఎస్ ధరలు పెంచడం అన్నది నిజంగా కూడా దారుణం ఎందుకంటే ఆదాయ మార్గాలను పెంచుతామని చెప్పి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అనేక కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి పెద్ద ఎత్తునైనా కూడా ఆ కార్యక్రమాలు ఏం చేయకుండా కేవలం ఇప్పుడు మళ్ళీ సామాన్య ప్రజల మీద బోదం వేస్తూ ధరలు పెంచడాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇవాళ అందుకోసమే బస్ భవన్ దగ్గర ధర్నా చేయడం జరిగింది ధర్నా చేసిన ప్రతిసారి మమ్మల్ని అరెస్ట్ చేయడం కాదు ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు ప్రజల ఆదాయ మార్గాల్ని పెంచండి ఆర్టీసీని కాపాడేటటువంటి ప్రయత్నం చేయండి ఇంతకు ముందు కేసీఆర్ గారు ఆర్టీసీకి ఎట్లయితే ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చి కాపాడిందో అట్లా చేయండి తప్పితే మీరు సామాన్య ప్రజల మీద భారం వేసి ఆర్టీసీకి ఆదాయాన్ని పెంచేటటువంటి కార్యక్రమాలు చేయడం శుద్ధ దండగా దీనివల్ల ఆర్టీసీకి లాభం లేదు ప్రజల మీద భారం పడుతుంది ఇబ్బంది పడతారు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు మరీ ఎక్కువ ఇబ్బంది అవుతుంది ఇప్పటికే మహిళలకు ఇబ్బంది అవుతుంది బస్సులు ఎక్కే పరిస్థితి లేదు మగవాళ్ళు టికెట్ కొనుక్కున్నా కూడా నిలబడే పరిస్థితి కూర్చునే పరిస్థితి లేదు నిలబడే ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అటువంటి సందర్భాల్లో మీరు రేట్లు పెంచి ఎవరికి లాభం కొన్ని రేట్లు పెంచితే కనీసం బస్సులు పెంచుతున్నారా ఒక సీట్ అన్నా ఉన్నదా కూర్చోవడానికి అని టికెట్లు కొనే ప్రయాణికులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు అవేమి చేయకుండా కేవలం మీరు రేట్స్ పెంచడం చాలా దారుణం ఈ వైఖరిని మేము ఖండిస్తున్నాం మీరు రేట్లు తగ్గేంత వరకు కూడా Me मुद्दे में समान इस संदर्भ का टेली